నెల్లూరు జిల్లా కలువాయిలోని బస్టాండ్ సెంటర్లో నూతనంగా M మార్ట్ సూపర్ మార్కెట్ ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ విచ్చేశారు. ఆయనకి నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా సూపర్ మార్కెట్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ M మార్ట్ సూపర్ మార్కెట్ను ప్రజలందరికీ అందుబాటులో ఉంచి తక్కువ ధరలకు సరుకులు అందించాలని కోరుకుంటున్నామన్నారు. అనంతరం కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న కలువాయి మండల టౌన్ అధ్యక్షులు చిలకూరి ప్రసాద్ని తన స్వగృహంలో కలిసి పరామర్శించారు.
పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే వత్రైషాం లక్ష్మీర్ నిహితాదివాచి నీరాజనం దర్శయామి ఆచమనీయం సమర్పయామి నమస్కరోమి. నమస్కారం సమర్పయమాన్య సర్వాభిష్టసిద్ధిరస్తు మహోన్నత కీర్తి ప్రతిష్టా ప్రాప్తిరస్తు. నామ్న యజమాన్యస్య సర్వాభీష్టసిద్ధిద్వారా మహాలక్ష్మి మహంకాళి మహాదుర్గే మహాసరస్వతి దేవతాభ్యో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని లక్ష్మీ ప్రచోదయాత్. సహస్రపరమాదేవి శతమూలా శతాంకురీం సర్వగం హరతు మే పాపం దూర్వాదుష్వప్ననాశిని. మహాలక్ష్మీ దేవతా మహంకాళి మహాదుర్గే మహాసరస్వతి దేవతాభ్యో నమః. వనస్పక్షిర్భవైర్దివ్యై నానాగంధై సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. యాఫలనీర్యాఫలాయ పుష్పాయాస్య పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో మంచం త్వగం హసః.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత దశయ అనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఓం సర్వాభీష్టఫలసిద్ధిరస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత దశయ అనుకూలతా ఫలసిద్ధిరస్తు. శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్పర్యమాం శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిక్ష్యామి ఋతం వదిక్ష్యామి సత్యం వదిక్ష్యామి తన్మన్వద్వక్తారమవతు అవతు వక్తారం. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం భూతామృతత్వస్యేశానః యధన్నేనాతిరోహతే తావానస్య మహిమాతోధ్యాయ.
సూపర్ మార్కెట్ పెట్టి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా రేట్లు నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మా చేతుల మీద ఓపెన్ చేయడం ఇప్పుడు కూడా వాళ్ళు దినదినాభివృద్ధి చెంది బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు. తీసుకున్న వాళ్ళకి ఇక్కడ 10% సబ్సిడీ ఇచ్చి చేస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంకా ప్రభుత్వం ద్వారా కూడా ఏదైనా సబ్సిడీలు ఉంటే కూడా చేస్తాం. తద్వారా కూడా అందుబాటులో ఉండే విధంగా ధరలు అమ్మాలని చెప్పని కోరుకుంటున్నాం.
ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. విద్యారంగంలో ప్రధానోపాధ్యాయుడిగా అంకిత భావంతో పనిచేసి ఎందరో విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసి కుటుంబంలోనూ మమతానురాగాలు పంచి మాకోసం అహర్నిశలు శ్రమించి మా భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మా నాన్నగారు ప్రధానోపాధ్యాయుని హోదాలో ఉద్యోగ విరమణ చేస్తున్న షేక్ జాఫర్ అహ్మద్ గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీ సతీమణి షేక్ ముజీబ్, కుమారుడు షేక్ ఖాజానవాజ్, కుమార్తె అల్లుడు షేక్ సమ్రీన్, షేక్ గౌస్ పాషా, మనుమలు షేక్ అర్హాన్, షేక్ అర్మాన్.